న్యాయ వ్యవస్థపై ఆరోపణలు, విమర్శలు కొత్తేమీ కాదు. గతంలో ఇలాంటివి చాలానే వచ్చాయి. కాకపోతే ఇది షాకింగ్ పరిణామంగానే చెప్పుకోవాలి. Delhi High court జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు బయటపడ్డాయి. అది కూడా అగ్ని ప్రమాదం జరగడంతో జడ్జి కుటుంబ సభ్యులు ఫైర్ బ్రిగేడ్కు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఫైర్ బ్రిగేడ్ పోలీసులు మంటలను అదుపులోకి తీసుకొచ్చిన తర్వాత తనిఖీలు చేస్తున్న సమయంలో ఒక గదిలో పెద్ద ఎత్తున నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఇవి చూసి వాళ్ళు కూడా అవాక్కయ్యారని చెప్పుకోవాలి. తొలుత ఈ మొత్తాన్ని చూసిన అధికారులు ఈ విషయాన్ని అధికారికంగా రికార్డు చేశారు. అంతేకాకుండా ఈ నగదు వివరాలను ఉన్నతాధికారులకు తెలియజేశారు. ఉన్నతాధికారులు ఈ విషయాన్ని Chief Justice of India Sanjiv Khanna దృష్టికి కూడా తీసుకెళ్లారు. దీంతో సీజేఐ నేతృత్వంలోని కొలీజియం ఆగమేఘాల మీద సమావేశమై ఇంట్లో పెద్ద ఎత్తున నోట్ల కట్టలు పెట్టుకున్న జడ్జిని ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే కొలీజియంలోని కొంతమంది సభ్యులు ఇంతటి సీరియస్ ఇష్యూలో కేవలం బదిలీతో సరిపెట్టడం ఏమాత్రం సహేతుకం కాదని, ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలంటూ అభిప్రాయపడ్డారు. లేదంటే న్యాయ వ్యవస్థ ప్రతిష్టకు, విశ్వసనీయతకు ముప్పు వాటిల్లే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంచలన విషయాన్ని ప్రముఖ ఆంగ్ల పత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా శుక్రవారం నాటి సంచికలో ప్రచురించింది. ఈ వివరాలన్నీ కూడా ఆ పత్రికలో ఉన్నవే. ఢిల్లీ హైకోర్టు జడ్జిగా ఉన్న జస్టిస్ Yashwant Varma నివాసంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో అలహాబాద్ హైకోర్టు నుంచి ఢిల్లీ హైకోర్టు జడ్జిగా బదిలీ అయ్యారు. ఇప్పుడు ఆయన్ను పేరెంట్ కోర్టుకే బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. కొలీజియంలోని మరికొంతమంది సభ్యులు Yashwant Varma రాజీనామాకు ఆదేశించాలని సూచించారు. అందుకు ఆయన నిరాకరిస్తే సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రూపొందించిన మార్గదర్శకాల ప్రకారం ముందుకు వెళ్లాలని సూచించారు. జడ్జిలపై అవినీతి ఆరోపణలు, ఇతర తప్పుడు మార్గాలను అనుసరించినట్లు ఆరోపణలు వస్తే అనుసరించాల్సిన విధి విధానాలకు సంబంధించి సుప్రీంకోర్టు గతంలోనే మార్గదర్శకాలు జారీ చేసింది. తొలుత ఆరోపణలు ఎదుర్కొంటున్న జడ్జి నుంచి వివరణ తీసుకోవాలి. ఆ వివరణ ఏమాత్రం సంతృప్తికరంగా లేకపోయినా ఈ విషయంలో మరింత విచారణ అవసరమని సీజేఐ భావిస్తే ఒక సుప్రీంకోర్టు జడ్జితో పాటు ఇద్దరు హైకోర్టు జడ్జిలతో ఇన్హౌస్ కమిటీని ఏర్పాటు చేసి నిజానిజాలు నిగ్గు తేల్చి ఆ కమిటీ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఢిల్లీ హైకోర్టు జడ్జి నివాసంలో పెద్ద ఎత్తున నోట్ల కట్టలు లభ్యమయ్యాయనే విషయం బయటికి రావడంతో ఇప్పుడు ఇది పెద్ద కలకలంగా మారిందని చెప్పాలి. బహుశా గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి ఘటన జరిగిన దాఖలాలు లేవనే చర్చ కూడా సాగుతుంది. Please subscribe T G T V.